కల్లూరు మేజర్ గ్రామంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా
ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ చేశారు సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో కల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాగం Neeraja Prabhakar Chowdary, Kalluru Ken development chairman Kastrala Narendra, youth Congress Sathupalli నియోజకవర్గ అధ్యక్షులు పసుమర్తి విశ్వనాథ్, ఎంఆర్ఓ సాంబశివుడు, ఎస్ఐ హరిత, కళాశాల ప్రిన్సిపల్, మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా ఈ సభకి ఈ సందర్భంలో మీ అందరూ ఇక్కడ ఉండడం, మీ అందరి మధ్యలో నూతన సంవత్సరం ఇవి నిన్న రాలేకపోయాము కనుక ఈరోజు వచ్చి పిల్లల మధ్యలో ఈ నూతన సంవత్సరం ఉంది. ముందుగా ఈ సభకు విచ్చేసిన పెద్దలకి, అధికారులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే చిన్నారి స్టూడెంట్స్ అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ నూతన సంవత్సరంలో మనందరం ఒక ఆనవాయితీగా ఎప్పటికప్పుడు ఇంకా రేపటి నుంచి కొత్త సంవత్సరం నుంచి మనం అది చేయాలి, ఇది చేయాలని కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటాం. అందరం తీసుకున్నామా? తీసుకున్నాంగా అందరం. మరి ఎంతమంది పాటిస్తున్నాం? ఒకటన్నా చే-, ఆ, చేతులు ఎత్తండి. వెరీ గుడ్, చాలామంది పాటిస్తున్నారు. అలానే అది ఒక రోజా, రెండు రోజుల, వారం రోజుల ఇట్లా కాదు, ఇంకా ఇది ఈ అలవాటు అనేది కంటిన్యూ చేయాలి ఖచ్చితంగా. మనం ఏదైతే ముందు ఏదనుకున్నాం, బాగా చదవాలి, రేపటి నుంచి పొద్దున్నే లేవాలి, అంతేనా? పొద్దున్నే లేవాలి, బాగా చదువుకోవాలి, మంచి ర్యాంకు సాధించాలి, అమ్మకి వంట పనుల్లో సహాయం చేయాలి, ఇలా చాలా అనుకున్నాం కదా. మరి అవన్నీ చేయాలి. చేస్తారా? మన పేరెంట్స్ మన మీద ఎన్నో ఆశలు, ఎన్నో ఆకాంక్షలు పెట్టుకొని మన పిల్లలు మనలాగా కాదు, మంచి ఉన్నత స్థానంలో ఉండాలి, వాళ్ళు మంచి ఉద్యోగాలు చేసుకోవాలి, వాళ్ళు మంచి ఆస్తిపరులు కావాలి, అందరికి సహాయం చేసే వాళ్ళు కావాలి, పలానా వాళ్ళ పిల్లలు అంటే ఎంత ఎదిగిపోయారని అందరూ చెప్పుకోవాలి చుట్టుపక్కల వాళ్ళందరూ అని ఎంతో ఆశతో, ఎన్నో ఆకాంక్షలతో వాళ్ళు కష్టపడి వాళ్ళు తిని తినక మనల్ని కాలేజీకి పంపిస్తున్నారు. మరి ఇంటర్ అంటేనే లైఫ్లో టర్నింగ్ పాయింట్. ఈ వయసులో మీది ఎదిగి ఎదగని వయసు, బయట ఉన్న అట్రాక్షన్స్ అన్నిటికీ మీరు తొందరగా కూడా ఏవైతే చెడుదారులు ఉంటాయో వాటి వైపు మీరు ఆకర్షితులయ్యే అవకాశం చాలా ఉంది. అందులో ముఖ్యంగా ఇప్పుడున్న మీడియా, మా చిన్నప్పుడు లేదు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్. ఏంటంటే మన పేరెంట్స్ అమాయకంగా మోసపోయి నమ్మి కొనిస్తారు. మేము లెసన్స్ చదువుకోవాలి, మాకు పీడిఎఫ్స్ ఇందులోనే వస్తాయి, మా సార్ చెప్పారు సెల్ ఫోన్కి పంపిస్తాము చదువుకోమని అంటే వాళ్ళు నిజంగా నమ్మి కొనిస్తున్నారు. మనం మన చదువు కోసమే ఉపయోగించేస్తున్నామా అవి?
చెప్పండి, గుండెల మీద చేసుకొని ఓన్లీ చదువు కోసమే ఉపయోగిస్తున్నామా సెల్ ఫోన్లు? లేదు, లేదు. చదువు తప్ప అన్నీ చూస్తాం దాంట్లో. ఆ? అవునా కదా? ఇక సెల్ ఫోన్ అయిపోయినాక టీవీ, ఇది రెండో శత్రువు. టీవీ చూస్తే రిమోట్ ఇక ఎప్పుడు మన చేతుల్లో ఉండాలి. అమ్మ మనకి ఏమో బెడ్ దగ్గరికి తెచ్చియాలి అన్నీ.
ఓకే, ఈరోజు ఆశా స్వచ్ఛంద సంస్థ తరపున బుక్స్ పంపిణీ కార్యక్రమానికి మాకు అనుమతినిచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి, అలాగే కాలేజ్ స్టాఫ్కి, స్టూడెంట్స్ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలకి, స్టేజ్ మీద ఉన్న అధికారులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆశా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు మన ప్రాంతంలో చేయటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రేపు బర్త్డే సందర్భంగా ఈరోజు బుక్స్ ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే, రేపు చాలా కార్యక్రమాలు ఉన్నాయి సార్. ఇవన్నీ కూడా మేము ఎన్నుకున్నది ఏదైతే గవర్నమెంట్ కాలేజెస్ ఉంటారో, అది ఇంటర్మీడియట్ ఏదైతే కాలేజెస్ ఉన్నాయో గవర్నమెంట్ కాలేజీ పిల్లలందరికీ కూడా ఈ బుక్స్ ఇవ్వాలనే ఒక తలంపుతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇప్పుడే పెనుబల్లిలో ప్రోగ్రామ్ అయి పిల్లలందరికీ ఇచ్చాం. అలాగే ఈరోజు కల్లూరులో, రేపు సత్తుపల్లిలో, తల్లాడలో మనకి హై స్కూల్ కాలేజీ లేదు, అలాగే ఎంసూరులో కూడా లేదు. ఎందుకంటే ఈ ఈ టైంలో మేము ఇస్తే మీకు మూడు నెలల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, దానివల్ల కొంచెం మీకు ఉపయోగపడుద్దని ఒక చిన్న ఉద్దేశంతో ఇవ్వటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలానే మన గవర్నమెంట్ కాలేజీలో పిల్లలందరికీ కూడా బుక్స్ ఇవ్వటం జరుగుతుంది. ఒక తలంపుతో మేము గెలిచినప్పుడే, ఇక్కడ ఎమ్మెల్యేగా రాగమయి గారు గెలిచినప్పుడే ఇక్కడ ఉన్న విద్యా వ్యవస్థని ముందుగా బాగు చేయాలనే ఒక ఉద్దేశంతో మనకి వచ్చిన నిధులు దాదాపు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి స్కూల్స్కి, కాలేజీకి అలాట్ చేయడం జరిగింది. అలాగే మొన్న మీటింగ్లో మన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వచ్చారు, మంత్రి గారు, ఆయన కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ మీరు హాస్టల్ కావాలని చెప్పడం జరిగింది. ఆ రోజు మనం రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. అలాగే మహిళా డిగ్రీ కాలేజీ కూడా ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. సరే, ముందుగా అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కూడా చెప్పాం, ఇక్కడ హాస్టల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంతోమంది పేద విద్యార్థులు బయట నుంచి వస్తున్నారు, ఇక్కడ హాస్టల్ ఉన్నట్టయితే ఇక్కడ స్ట్రెంత్ కూడా పెరుగుద్ది. ఎందుకంటే ఇది రెవెన్యూ డివిజన్ కూడా, కల్లూరు ఎంతో డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. త్వరలోనే ఇది మున్సిపాలిటీ అవుతుంది, ఇక్కడ పాపులేషన్ కూడా ఎక్కువ పెరుగుతుంది. ఇక్కడే మనకి ఇంకా ఐటీఐ కాలేజీ వస్తుంది, అదే పాలిటెక్నిక్ కాలేజీ కూడా ఇక్కడే రాబోతుంది. అందుకే విద్యా వ్యవస్థగా కల్లూరుని మంచి తీర్చిదిద్దాలనే ఒక తలంపుతో మేము కూడా దాన్ని కృషి చేస్తున్నాం. సత్తుపల్లిలో ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్ రెండు ఉన్నాయి, అలాగే I I T college, P I T I college ఉంది, అలాగే నర్సింగ్ కాలేజీ ఉంది. అలాగే దాంతోపాటు ఈ కల్లూరుని కూడా ఇక్కడ విద్యా రంగంలో అభివృద్ధి చేయాలనే ఒక ఉద్దేశంతో మేము కూడా కృషి చేస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే పిల్లలకు అవసరమో స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ అవన్నీ తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కాలేజీకి చాలా మంచి పేరు ఉంది, ఎప్పటి నుంచో ఉన్న కాలేజీ ఇది.
ఎంతోమంది ఇక్కడ నుంచి చదివి మంచి పొజిషన్లో ఉన్న కాలేజీ. అలాగే మీరందరూ కూడా రేపు మనం ఇప్పుడు వచ్చి ఇక్కడ స్టూడెంట్స్ కూడా మన తల్లిదండ్రులు కూడా ఉన్న వాళ్ళేం కాదు, అంతా కూడా మిడిల్ క్లాసు, లో క్లాస్ పిల్లలు ఇక్కడ చదువుకునేది. ఈరోజు చూస్తున్న ఈ స్టేజ్ ఉన్న.